Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మనకు డేట్స్ అనేది ఈ పథకానికి సంబంధించి ఫిక్స్ చేశారండి. అయితే ఆ పథకం పేరు వచ్చేసి ఫ్రీ బస్సు ప్రయాణం. అంటే మహిళలందరూ సో ఫ్రీ బస్సులో మీరు ప్రయాణించవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఈ తేదీ నుండి మీరు ఈ ఫ్రీ బస్సులో అయితే ప్రయాణించవచ్చు. అలాగే ఈ ఫ్రీ బస్సులో మీరు ప్రయాణించాలంటే తప్పనిసరిగా ఈ మూడు అనేది కలిగి ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి చూపించినా మీకు ఫ్రీ బస్ అనేది ఎక్కవచ్చు. లేదంటే కనుక మీకు ఫ్రీ బస్సులో అయితే ఎక్కేదానికైతే పర్మిషన్ అయితే ఉండదండి. అయితే మనము ఆ మూడు ఏవేవి రెడీగా పెట్టుకోవాలి ఏంటి దానికి సంబంధించి పూర్తిగా ఈ వివరాలు అనేది తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు సంబంధించి మనకు ఎన్నికల ముందే హామీ అయితే ఇచ్చారండి. ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మహిళలకైతే కల్పిస్తామని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే అమలు చేసే దిశగా అయితే ఫాలో అవుతున్నారు. అయితే మనకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. అలాగే మనకు కర్ణాటకలో కూడా ఈ పథకాన్ని అయితే రీసెంట్గా స్టార్ట్ చేసి అక్కడ ఫుల్ఫిల్గా అయితే మనకు సక్సెస్ఫుల్గా అయితే ఈ పథకం అనేది లాంచ్ అయింది. అయితే మనకి ఇప్పుడు ఈ పథకాన్ని మనకు ఏపీలో కూడా అయితే తీసుకొని వచ్చారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళ ఫ్రీగా ఉచితంగా మనకు బస్సులో ప్రయాణించే దిశగా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు ఏ డేట్ నుండి ఈ పథకం స్టార్ట్ చేస్తారు, మనం ఏమేమి రెడీగా పెట్టుకోవాలి దానికి సంబంధించి తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో ఆ రోజు నుండి మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో కీలక హామీలు అమలు దిశగా కూటమి ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నుండి ప్రారంభిస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించింది. కాగా అదే రోజు మహిళలకు సంబంధించి మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే స్కీమ్ సైతం అయితే ప్రారంభించాలని చెప్పేసి సూత్రప్రాయంగా అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ పథకం అమలు విధానంపై అధికారులు తుది కసరత్తు అయితే చేస్తున్నారు. ఈ నెల 16న మనకు మంత్రివర్గం నిర్ణయంలో తీసుకుంటారని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 నుండి ఈ ఏదైతే ఫ్రీ బస్ ఉందో ఈ బస్సు ప్రయాణం అనేది మనకు పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే మహిళలు ఇప్పటి వరకు టికెట్ అనేది తీసుకొని మీరు బస్సులో ఫ్రీగా మనకు ప్రయాణం అయితే చేస్తూ వచ్చారు. ఇక నుండి మనకు ఆగస్టు 15 నుండి అన్నా క్యాంటీన్లకు సంబంధించి అయితే ప్రారంభిస్తారు. అలాగే మనకు ఈ ఫ్రీ బస్సును కూడా అయితే మనకు ప్రారంభించడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆర్టీసీ కూడా అనగా మనకు ఏపీఎస్ఆర్టీసీ కూడా ఎక్కడెక్కడ బస్సులు తక్కువ ఉన్నాయి, అయితే మనకు బస్సులు కూడా ఎక్స్ట్రాగా అయితే పెంచడం అయితే జరిగింది. సో ఈ ఫ్రీ బస్సులో పురుషులు అయితే ఎక్కలేరండి. ఎందుకంటే పురుషులు మాత్రం తప్పనిసరిగా టికెట్ అనేది తీసుకుని ఎక్కాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు పురుషులు స్త్రీలు ఎక్కువ రష్ అయితే ఉంటుంది కాబట్టి సో దీని కారణంగా బస్సుల యొక్క సంఖ్యను అయితే పెంచితే కనుక సో మనకు పురుషులకు సంబంధించి కూడా అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి బస్సుల యొక్క సంఖ్యను కూడా అయితే పెంచారు. అలాగే మనకు ఆగస్టు 15వ తేదీన ఈ ఫ్రీ బస్సుకు సంబంధించిన పథకం అనేది ప్రారంభించబోతున్నారు. అయితే ఈ ఫ్రీ బస్సులో మీరు ఎక్కాలంటే తప్పనిసరిగా మీకు ఈ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో ఆధార్ కార్డు అన్న కంపల్సరీగా అయితే ఉండాలి, అలాగే రేషన్ కార్డు అన్న కంపల్సరీగా అయితే ఉండాలి, అలాగే మనకు ఏదైతే ఓటర్ ఐడి కార్డు ఉందో అదన్నా మనకు కంపల్సరీగా అయితే మనం కలిగి ఉండాలి. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాసులు ఎవరైతే ఉంటారో మహిళలు, వాళ్ళు మాత్రమే ఈ ఫ్రీ బస్సులో ఎక్కి జర్నీ అయితే చేయగలరండి. అయితే ఇది మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్రం పక్క రాష్ట్రం అయినటువంటి మనకు పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మనకు ఫ్రీ బస్ అనేది మనకు రాష్ట్రం వరకే అయితే ఇచ్చారు. అంటే ఏ జిల్లాలో వారు ఎక్కినా కానీ ఎక్కడ కూడా మీరు రాష్ట్ర వ్యాప్తంగా తిరగవచ్చు అని చెప్పేసి అక్కడైతే రూల్ పెట్టారు. మనకి ఇప్పుడు ఏపీలో మనకి ఏంటంటే జిల్లా టు జిల్లా అని చెప్పేసి అయితే అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు విడుదల చేస్తారు ఏంటి, అయితే మనకు ఏ మహిళ కూడా ఎక్కడి వరకు తిరగవచ్చు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తం మొత్తంగా మనము ట్రావెల్ చేయవచ్చా, లేదంటే కనుక ఓన్లీ మనకు డిస్టిక్ ఉన్నవారు డిస్టిక్లోనే తిరగాల ఏంటి, దీనికి సంబంధించి ఆదేశాలు విడుదల చేసిన తర్వాత మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తానండి. తప్పనిసరిగా మీరు Aadhaar card, ration card, voter ID card, ఈ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. ఇది మీకు మీరు చూపిస్తేనే మీకు బస్సులో ఎంట్రీ అనేది ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.